రక్షించబడిన ఏ వ్యక్తి జీవితంలో అయినా ఎందుకు రక్షించబడినామో తెలియకపోతే, I'm sorry to say this word, God is not interested in nominal Christian. దేవుడు నామకార్థమైన క్రైస్తవ జీవితాన్ని ఏ మాత్రం పట్టించుకోడు. విషయం చెప్పనా? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, సాతాను కూడా పట్టించుకోడు. అవునా కదా? విషయం ఏంటంటే సాతాను కూడా పెద్ద పట్టించుకోడు. ఎందుకు తెలుసా? దేవుని కొరకు పని చేసే వానితో వానికి పని, దేవుని కొరకు పని చేయని వాని కొరకు వాడెందుకు ప్రయాసపడతాడు వాడి పార్టీ అయినప్పుడు? మీకు అర్థమైందా విషయము? అంటే క్రీస్తుకు నువ్వు పనికిరావు, ఎవరికి పనికిరావు? సాతాను కూడా పనికిరావు. రక్షించబడి ఎందుకు రక్షించబడ్డావో, నీ కృపావరం ఏంటో, క్రీస్తు కొరకు నీవు ఏ విధముగా జీవించాలో నీవు ఎరుగనంత కాలం నీవు దేని కొరకు బతుకుతున్నావో నీకు తెలియదు. 969 సంవత్సరాలు బతికిన మెతుశెల, నీవు బ్రతికిన దినములలో ఏ ఒక్క రోజైనా, ఏ ఒక్క దినమైనా బైబిల్ గ్రంథములో దేవుని మహిమార్థమై నీవు జీవించిన జీవితం రాయబడలేదే. నువ్వు బ్రతికేమి లాభం?